ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. రెండే రెండు స్పూన్ల నూనెతో ఎగ్ పఫ్ చేసుకోవచ్చండి. తెలుసా మరి మీకు? మరి అది ఎట్ట చేయాలో మన వీడియోలో చూసేయండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, ముందుగా ఎడలపాటి ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని 1.5 కప్పుల వరకు మైదా పిండి, రుచికి సరిపడా ఉప్పు, ఓ సిటికెడంత బేకింగ్ సోడా వేసి ఓ పాలు కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా కలిపిన దాంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్లు సిలకరించుకుంటూ చపాతి పిండిలాగా కలిపేసుకోవాలండి. మరి గట్టిగా అయితే ఉండకూడదండి, కూసంత మెత్తగానే ఉండాలండి. ఒకేసారి నీళ్లు పోసేసుకోమాకండే, నూనె ఎక్కడ వేయకూడదండి. ఇట్టా పిండి అంతా కలిపేసినాక మూత పెట్టేసి ఓ 10 నిమిషాలు పక్కనెట్టేసుకోవాలండి. ఈలోపు మన ఎగ్ పఫ్లు కావాల్సిన గుడ్లు ఉడకబెట్టి పక్కనెట్టేసుకోవాలండి. కూర కోసం స్టవ్ ఆన్ చేసి బాండి ఎట్టేసుకొని ఒకే ఒక స్పూన్ నూనె వేసుకొని, నూనె కాగినాక కుసంత జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలేసి ఓ పాలు కలిపేసుకోవాలండి. ఒక స్పూన్ నూనె వేసేసానండి, ఇంకొక స్పూన్ నూనె వేయాలండి. అట్టగే సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, కరేపాకు కూడా వేసి కుసంత వేయించుకోవాలండి. ఇందులోనే కుసంత పసుపు వేసి, అట్టగే కుసంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంతవరకు వేయించేసుకోవాలండి. ఇట ఏగిపోయినాక రుచికి సరిపడా ఉప్పు, అట్టగే కుసంత రుచికి సరిపడా కారం, కుసంత గరం మసాలా వేసి ఓ పాలు మళ్ళీ కలిపేసేసుకోవాలండి. ఇట కలిపేసేసుకున్నాక ఈ ఉప్పు కారం మసాలాలు పట్టడం కోసం కుసంత నీళ్ళు అట్ట సిలకరిచ్చేసుకోండి. ఒక 2 నిమిషాల నుంచి దించేసుకుంటే కూర రెడీ అయిపోయిద్దండి. పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి, ఇంకొక స్పూన్ నూనె అని చెప్పా కదండి, ఎడ వాడేయాలండి. ఆ రెండో స్పూన్ నూనె వేసేసి ఎట్టక పేస్ట్ లాగా కలిపేసుకోవాలండి. 2 స్పూన్ల నూనె అయిపోయిందండి, కలిపేసామండి. ఇప్పుడు కోడిగుడ్లని ఇట్ట 2 భాగాలుగా కట్ చేసేసి పక్కనెట్టేసుకోవాలండి. ఈలోపు మనకి పిండి కూడా బాగా నానిపోయింది కదండి. ఓ పాలు తీసి కలిపేసేసుకొని ఇట్టగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా రుద్దేసుకోవాలండి. కుసంత పెద్ద చపాతీలాగే వచ్చిద్దండి, పెద్దదే రుద్దేసుకోవాలండి. ఇట్ట మొత్తం రుద్దేసుకున్నాక మనం ఇందాక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ బేకింగ్ సోడా మిశ్రమం ఉంది కదండి, అదంతా వేసేసి ఓసారి చేత్తో మొత్తం అప్లై చేసేయాలండి. మరి స్పూన్తో అయితే సరిగా రాదని చేత్తో వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా సగసగ భాగానికి వేసుకొని మళ్ళీ పేస్ట్ పూసేసుకోవాలండి. ఈ ఎట్ట మడత వేసుకోవాలంటే మన బుక్లో పేపర్లు ఎట్ట మడతేస్తాం అట్టగండి. అట్ట మళ్ళీ మడతేసి మళ్ళీ పేస్ట్ పూసేసుకోవాలండి. ఇంతేనండి. ఇట్ట మడతేసిన ప్రతిసారి పేస్ట్ పూసేయాలండి. చివరి ఆఖరిలో కూడా కుసంత పేస్ట్ పూసేసి ఇప్పుడు ప్లేట్ తీసుకొని ప్లేట్లో పిండి పెట్టేసి ఓ తడిగుడ్డ కప్పేసి ఫ్రిడ్జ్లో 10 నిమిషాలు వేసేయాలండి, డీప్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత బయటికి తీస్తే కుసంత గట్టిపడిద్దండి.
ఇప్పుడు కొంచెం కొంచెం పొడిపిండి చల్లుకుంటూ మళ్ళీ రుద్దేసుకోవాలండి. చిన్నగా రుద్దుకోవాలండి. మరీ ఎక్కువ బలవంతాన పెట్టకుండా చిన్నగా రుద్దుకొని మళ్ళీ పెద్ద సైజు చపాతీలా చేసుకోవాలండి. మళ్ళీ పేస్ట్ అప్లై చేసి మళ్ళీ మడత పెట్టేసి అట్టగా ఫ్రిడ్జ్లో మళ్ళీ ఓ 10 నిమిషాలు పెట్టేసి తీయాలండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత మళ్ళీ ఇట్టా చపాతీలా చేసేసానండి. కాకపోతే చూపిస్తే లెంత్ ఎక్కువైద్దని చూపించలేదండి. ఇప్పుడు దీన్ని నాలుగు వైపులా సమానంగా వచ్చేలా కట్ చేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత మందాన ఉండాలండి మనకి మరి షీట్లు. ఇప్పుడు వీటిని నాలుగు భాగాలుగా కట్ చేసేసుకుందామండి. పొడుగ్గా ఓసారి, అడ్డంగా ఓసారి కట్ చేస్తే 4 పీసులు వచ్చేస్తాయండి. ఇట కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి మీద కర్రీ పెట్టేసి ఎగ్గు పెట్టేద్దామండి. ఇంకా మధ్యలో ఒక స్పూన్ వరకు కర్రీ పెట్టేసి ఒక ఎగ్ ఇట్ట పెట్టేసి ఇప్పుడు చుట్టూరు ఇందాక మనం పెట్టిన పేస్ట్ ఉంది కదండి, అది ఒకసారి అప్లై చేసేయాలండి ఊడిపోకుండా ఉండడానికి. ఇట్లా అంతా చుట్టేసినాక మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చుట్టేసుకోవచ్చండి. కొంతమంది సగానికే చుడతారండి. నేనైతే 4 భాగాలు మూసేస్తానండి. ఇట్టగే మిగతాయి కూడా చుట్టేసుకుందామండి. ఇంకా ఇట్టగా అన్ని ఎగ్ పఫ్లు రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ 4 ఎగ్ పఫ్లు రెడీ చేశానండి. వీటిలో రెండింటిని ఓవెన్లో పెడుతున్నానండి. రెండేమో ఓవెన్ లేని వాళ్ళకి మరి పొయ్యి మీద ఎట్ట కాల్చుకోవాలో కూడా చూపించాలి కదండి. అందుకని ఇట్లా మండపాటి గిన్నె పెట్టేసి లోపల స్టాండ్ పెట్టేసి ఓ 10 నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకున్నాక అందులో ఈ గిన్నె పెట్టేసి మూత పెట్టేసి చిన్న మంట మీద కాల్చుకోవాలండి. ఇట్ట రెండేమో ఓవెన్లో పెట్టేశానండి. ఓవెన్లో లేని వాళ్ళేమో ఇటు గిన్నెలో పెట్టేసుకోండి. గిన్నెలో పెట్టినాక చిన్న మంట మీద పెట్టేసి అప్పుడప్పుడు ఇట్ట చూసుకుంటూ ఉండాలండి. రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఉండాలండి. సుమారు ఓ 30 నిమిషాల టైం అయితే పట్టిద్దండి. మరి సొక్క నూనె కూడా వేయట్లేదండి కాల్చేటప్పుడు మాత్రం. రెండే రెండు స్పూన్ల నూనె వాడానండి. చూసారా కాలిన తర్వాత ఎట్టొచ్చేసినాయో, మీకు పొరలు కనిపిస్తున్నాయి కదండి. పొరలు పొరలాగా క్రిస్పీ క్రిస్పీగా భలే ఉన్నాయండి. అయితే రెండు వైపులా పర్ఫెక్ట్గా గాలినాయండి. కట్ చేసి కూడా చూపిస్తా చూడండి. మరి ఎంత మంచి ఎగ్ పఫ్లు పిల్లల కోసం ఓ పాలు ట్రై చేసేయండి. మరి ట్రై చేసి ఎట్టొచ్చినాయి సొప్పేయండి.